అద్భుతమైన రాహువు శుక్రుల సంయోగం. ఈ మూడు రాశుల వారికి అన్ని వైపుల నుండి సంపద మరియు ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రాహువు శుక్రుడు ధనం, అదృష్టం, విజయాలు వంటి వాటిని తీసుకురాబోతున్నారు. శుక్రుడు నవంబర్ పదిహేనున తులారాశిలో ఉంటాడు. ఆ సమయంలో నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం పన్నెండు రాశుల జీవితాల్లో అనేక మార్పుల్ని తీసుకురానుంది. ముందుగా ధనుసు రాశి వారికి రాహువు శుక్రుల అనుగ్రహంతో కొత్త అవకాశాలు లభించి పనుల్లో సక్సెస్ సాధించడంతో పాటు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఇక తులారాశి వారికి అదే యోగం వల్ల కుటుంబంలో ఆనందం పెరిగి ఆర్థిక పరంగా మంచి లాభాలు వస్తాయి. పిల్లల విషయంలో సంతోషకరమైన పరిణామాలు కనిపిస్తాయి. అయితే కొంత చిన్న సమస్యలు వచ్చినా వాటిని సులభంగా ఎదుర్కోగలరు. ఇక కుంభరాశి వారికి రాహు శుక్రుల వల్ల ఏర్పడే నవపంచమ రాజయోగం ఉద్యోగాల్లో ప్రమోషన్లు, వ్యాపారాల్లో వృద్ధి, ప్రేమ జీవితంలో ఆనందం తీసుకువస్తుంది. కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.